సెంటర్.
అందరూ పడుతున్నారా? రాజీ ఫోన్ అట్టచ్చేది, నీ ఫోన్ అట్టచ్చేయి.
హల్లెలూయా. ఇవేనా
లైట్ వచ్చేది అది.
వద్దు, ఇక్కడే ఉంటుంది.
అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండి ఇచ్చేయి. ఈ లైట్ వచ్చేస్తుంది నీకు.
అగ్గిపెట్టేది?
మ్యాచ్ బాక్స్ ఇగో ఇగో దీక్షిత్ దగ్గర.
ఎలా వచ్చేది? దీక్షిత్, దీక్షిత్ ఎలా వచ్చేసా? కూర్చో, కూర్చో.
దేవుని స్తోత్రం. కూర్చోండి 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 కూర్చోండి. ఒకటి లెక్కండి లెక్కండి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ క్రిస్మస్ కానుకలు స్పెషల్గా యాక్చువల్గా దైవజనులైన మేము చేయాలి, కానీ నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఏంటంటే ఈ సూట్ కుర్రోడు ఈ కొవ్వొత్తి వెలిగిస్తాడు.
మీ పక్క ఉండండి. ఐశ్వర్య
కొంచెం వెనక్కుండండి.
ఆరిపోయింది. ఆర్లే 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 ఆర్లే.
ఆరదు.
Happy Christmas. Happy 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 happy Christmas. Merry merry Christmas. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో పుష్పవతి గారు వారి కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఈ చేయి మీద అమ్మ చేస్తుంది. పట్టుకోండి పట్టుకోండి
నరేష్.
అంతే. Okay, photo plus video. Happy Christmas,
చెయ్యి అడ్డేట, చెయ్యి ఎలా అడ్డేట?
happy Christmas, merry Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.
Music పెట్టు.
Hallelujah, amen.
నా చిన్ని కావాలా?
ఎవరిది? అమ్మో మొత్తం
ఏంటిది మైక్
మైక్ ఆఫ్ చేయి.
మైక్ ఆఫ్ చేయండి. అంతే, అలా ఉంటది. అంతే, కిందకి కదా డౌన్ చేసి.
చెప్తారా? నేను కూడా పెడతాను.
డాడీ ఫోన్లో ఫోటోలు క్వాలిటీకి వస్తాయి కదా. ఐష్.
రైట్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆనందమానందమే
డాడీకి చేసుకో.
చెప్ప పాట.
ఏదో పట్టాలని నూతన గీతం అంట.
శాశ్వత సీయోను నివాసమే.
నూతన గీతం నేను పాడేది. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు.
కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో? స్వార్థమెరుగని సాత్వికుడా, నీకు సాటెవ్వరు? నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. హల్లెలూయా.
బాబాయ్, నువ్వు కొవ్వొత్తేది మీరు వెలిగించండి. వెలిగించుకోండి. ఆ ముందరికి వెళ్ళండి. పండు క్లోజ్ చేసేదండి. క్లోజ్ చేసి
యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడూ భయపడను, నేను ఎవరికి ఎన్నడూ భయపడను. నా తల్లియు నా తండ్రియు ఒకవేళ విడచినను, నా తల్లియు నా తండ్రియు ఒకవేళ విడచినను, యెహోవా నన్ను చేరదీయును, యెహోవా నన్ను చేరదీయును, యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు
కిందట్టి అక్క, కిందట్టి కిందట్టి. నిలబెట్టాలి ఇలా. చేతులు కాల్చుకుంటారు.
Check. Hallelujah.
రక్షణయే.
Hallelujah. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Hallelujah.
Hallelujah.
ఎవరికొకరు తల్లి ఆరిపోయింది. ఆర్పేసి పక్కనే చేసుకోండి.
ఆరిపోయింది.
తక్కువ ఆరకుండా.
తెలియబడని ప్రాంతాలలో కూడా మీరు అయ్యా తండ్రి వారిని విరివిగా వాడుకోమని ప్రార్థన చేయొచ్చు. యేసయ్య నామములో అడిగి వేడుకుని పొంది ఉన్న పరమ తండ్రి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ సమయంలో మరొక చిన్న ప్రార్థన, ఇసాక్ గారు కూడా ప్రార్థన చేస్తారు. రావాలి, నవ్వుతూ కాదు, గమ్ముని పరిగెత్తి రావాలి.
పలహారం
వారుగా మమ్మల్ని నడిపించు తండ్రి, నీకే వందనాలు. అలాగే ముఖ్యంగా చింతల్లి డాడీ గారు, మమ్మీ గారిని ప్రభా ప్రభత్తుని మా అముజూరు గ్రామంలో నిలబెట్టినందుకు నీ కోట్ల స్తుతులు నాయనా, స్తోత్రములు తండ్రి. ఒక్కొక్కరికి ప్రభా దేవుని ఆశీర్వాదం మెండుగా కుమ్మరించి నాయనా, నీ ఆశీర్వాదం ప్రభా ఇలాంటి క్రిస్మస్లు ప్రభా ప్రతి నువ్వు వచ్చే రాకడ వరకు వెలిగించి నిన్ను స్తుతించి ఘనపరిచి నిన్ను ఆరాధించే భాగ్యము మా ఒక్కొక్కరికి మెండుగా దయచేయమని ఈ ప్రార్థనలకు ఇచ్చుకొని నీకే సకల మహిమ ఘనత ప్రభావం నీవే పొందుకుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
అందరిని అంటే కూర్చో కూర్చోమా.
హల్లెలూయా. అందరూ ఒకసారి కూర్చోండి అమ్మా, కూర్చోండి. కొంతమంది చేతులు నాకేస్తున్నారు.
డాడీ గారు మమ్మీ గారు వందనాలండి. కూడొచ్చిన సంఘ సోదరులు అందరికండి, మా మళ్ళీ మా ఫ్యామిలీకి మాకు అందరు కూడా మేము వందనాలండి. మీరు అందరూ వచ్చినందుకు చాలా ఇది కింద ఉందండి, చాలా సంతోషంగా ఉందండి. మరి ఇలా జరుగుతుంది కూడా అని అనుకుని మేము అనుకోలేదండి. మరి క్రిస్మస్ ఆరాధన జరిపించుకోవాలని అనుకున్నానండి. గృహం ఒకటి కట్టుకోవాలండి, అప్పుడు భోజనాల కూటం పెట్టుకుందామని అనుకున్నానండి. అలాగలాగా లేట్ అయిపోతుంది, ఇంకా ఇది జరిపించేసుకుందాం అనేసి ఇలా జరిపించుకున్నామండి. మరి డాడీ గారు మమ్మీ గారు కూడా వందనాలు. మీరు అందరూ పిలిచినందుకు, మీరు అందరూ వచ్చినందుకు వందనాలండి. మరి పేరు పేరును కూడా వందనాలండి.
పేరు పేరు
మరి ఇలా జరిపించినందుకు మరి దేవుని కూడా వందనాలండి. మా మా బిడ్డలు కూడా మా ఫ్యామిలీ కూడా మరి ఇలా సహకారం చేయరు అనుకున్నాను నేను. మరి చాలా సహకారంగా మా బిడ్డలు కూడా సహకారంగా చేశారు, అందంగా చేశారు, అందరూ కూడా బాగా వచ్చారు. మరి నన్ను చాలా అందంగా జరిగింది, మరి పండుగలా జరిగిందండి.
చాలా అద్భుతం, పండుగలా జరిగింది.
మరి క్రిస్మస్ ఆరాధన జరిపించుకోవాలని నాకు ఆశ కలిగిందండి. మరి ఆశ కలిగినందుకు నా ఆశ మరి దేవుడు నెరవేర్చారు.
వాళ్ళు ఏం రావట్లే.
డాడీ గారు మమ్మీ గారు కూడా మరి చేద్దాం అనేసి చేశారు. మరి మీరు అందరూ వచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరు చొప్పున వందనాలండి.
దేవుని స్తోత్రం.
దేవునికి
హల్లెలూయా.
ఆ పక్కనే ఆ పక్కన కాదు, ఈ పక్క వచ్చి మరి.
దేవుడు సాక్షి దీవించును గాక. హల్లె- హల్లెలూయా. ఎంత గొప్ప సాక్షి చెప్తున్నారు చూడండి. ఎందుకంటే వారి బంధువులు, సంఘము, స్నేహితులు, ఇతరాలు, ఇంకా.
ఆ పక్కన పర్లేదని కడిగేస్తున్నారు. ఆ పక్కన
చుట్టాలు, తర్వాత సంఘ బిడ్డలు, దేవుని సేవకులు, సువార్థికులు. మరి కోటి తీసేసావు కానీ అమ్మ కోటి తీయలేదు అక్కడ. అమ్మ కోటి కోటి మెరిసిపోతుంది అక్కడ,
మరి వెళ్ళేటప్పుడు దారిలో ఉంటది కదండి మాకు.
దారిలో ఉంటుంది కదా. స్తోత్రం. చాలా బిడ్డలు అందరూ వచ్చారు. చాలా కొత్త కొత్త బిడ్డలు కూడా వచ్చారు. మరి పిలవలేని బిడ్డలు కూడా వచ్చారు
అందరూ వచ్చారు.
వచ్చారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చప్పట్లు కొడతారు అనుకుంటే ఎవరు
బిజీగా ఉన్నారు.
పుష్పవతి గారిని బిడ్డ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదే మా కూతురు కూడా వచ్చింది.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఎలా జరిగింది పండుగ? ఆమేన్. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగును గాక. భూమి ఆకాశములకు మించి మూడవ ఆకాశములో ఉన్నటువంటి పరంధామ సర్వశక్తిమంతుడా, నాద బ్రహ్మమా, ఓంకారమా, ప్రణవమా, నాదమా, నా యేసయ్యా నీకు కోటి కోటి వందనాలయ్యా. తండ్రి, నీవు పరమును విడిచి భూమిలోనికి దిగి వచ్చి కన్య మరియ గర్భమున మీరు జన్మించి ప్రభువా సకల మానవాళి నిమిత్తమై రక్తమును, యవ్వన రక్తమును కాచి సిందింపజేసి ప్రభువా ప్రతి మనిషికి, ప్రభువా ప్రతి మనిషిని నాయన మా మట్టికి మార్చివేసి, అనగా బాప్తిజము పొందుకుని ప్రభువా నరులుగా మార్చివేయబడి ప్రభువా క్రీస్తును పోలిన జీవితం జీవించడానికి మీరిచ్చిన మీరిచ్చిన ఆ గొప్ప ధన్యతను పండుగగా జ్ఞాపకం చేసుకుని ఈ క్రిస్మస్ యొక్క సెలబ్రేట్ ప్రభువా ఈ పండుగ వాతావరణంలో పిల్లలందరూ ఆనందిస్తూ ఉన్నారు. తండ్రి, ప్రతి ఒక్కరు బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారి, చుట్టుపక్కల వారందరికీ ఈ యొక్క అందమైనటువంటి అయ్యా పతి పరిశుద్ధమైనటువంటి క్రిస్మస్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒకసారి దద్దరిల్లిపోయేలా ఒక కలలో చెప్పండి.
హల్లెలూయా.
ఇప్పుడు హోలో క్రీస్తు మహారాజు అంటాను, జై చెప్పండి. హోలో క్రీస్తు మహారాజుకి. ఇంకొకసారి మీరు ఓయన్నా ఏయన్నా కయ్యన్నా పర్లా కలిసిపోద్ది దాంట్లో. బోలో క్రీస్తు మహారాజుకి జై గట్టిగా అనాలి.
హల్లెలూయా. రాజుల రారాజుకి, ప్రభువుల ప్రభువుకు, దేవతలందరికంటే పైనామము కలిగిన యేసయ్యకు హల్లెలూయా వందనాలు. అందరికీ పేరు పేరున వందనాలు. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు మహాకృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య సహవాసము ఈ క్రిస్మస్ యొక్క పండుగ ఆశీర్వాదములు సకలము కలుగునుగాక. ఈ యొక్క కూడికను ఏర్పాటు చేసుకున్న బిడ్డల కుటుంబ సభ్యులకు అందరికీ, నాయన వచ్చిన బిడ్డలకును చంటి పిల్లలకును మొదలుకుని వృద్ధుల వరకు అందరికీ సకల దీవెనలు కలుగునుగాక.
ఆమేన్. ప్రయాణం క్షేమంగా
ఇక ఎవరు వారింటికి వారింటికి వెళుతుండగా క్షేమకరముగా వెళ్ళి ఆశీర్వాదకరముగా వచ్చుదురుగాక.
క్షేమంగా నడిపించు. ఆమేన్.
మళ్ళీ తేరాలి తెల్లారిగా మళ్ళీ వెంటనే తొమ్మిది గంటలకల్లా చర్చి కాడికి వచ్చేయునుగాక.
ద్రాక్షారామం.
ఆమేన్. మీరు వచ్చినప్పటికీ చర్చి కాడ ఆటో రెడీగా ఉంటుంది. మీరు ఆటో ఎక్కేసి శుభ్రంగా ఆ?